అందరికి నమస్కారం. ఈరోజు బైపాస్ రోడ్డు మొదలు పెడతా ఉన్నారు. దాని పరంగా ఆల్రెడీగా కాంట్రాక్టర్ కూడా వచ్చి ఈరోజు మొదలు పెట్టించడం జరిగిందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. దాదాపుగా 2 కోట్ల 140 కోట్లు నేషనల్ హైవే కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ఈ 140 కోట్లు రిలీజ్ చేసిన పరిస్థితి కూడా ఉంది. దాంట్లోన అంతా కూడా ల్యాండ్ అక్వైర్ చేశారు. దాదాపు 150 మీటర్లు, 150 అడుగులు ల్యాండ్ అక్వైర్ చేశారు. అవార్డు అయిపోయింది. త్వరలోనే వారం 10 రోజుల్లోన ఓ 15 డేస్ అనుకోండి, 15 డేస్ లోపల అవార్డు అయిన ఎవరెవరికైతే రైతులు కావచ్చు, ప్లాట్ వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా అమౌంట్ పడతా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. తర్వాత దాదాపుగా 100 కోట్లు ఈ ప్రాజెక్ట్ ఇది. ఎందుకంటే బ్రిడ్జ్లు వస్తాయి, దాంట్లో ఉన్న కల్వర్ట్లు వస్తాయి, అన్ని రకాలుగా దాదాపుగా 7 అడుగులు ఎత్తులో ఈరోజు ఈ రోడ్డు కూడా కొనసాగుతా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇదే కాకుండా ఇంకా ఓ 2 ఎకరాలు మాత్రమే కోర్టుకు వేసాను. ఎందుకంటే అది ఎండోమెంట్ ల్యాండ్ అని చెప్పేసి ఉద్దేశంతో కోర్టుకు పోయిన పరిస్థితి కూడా ఉంది. అది కూడా త్వరలో క్లియర్ అవుతుంది. దాని ఒక్కటే పెండింగ్ ఉంది, మిగతావన్నీ కూడా క్లియర్ అయిపోయినా ఎలాంటి సమస్య లేదు. చాలామంది ఏమనుకుంటున్నారంటే పాస్బుక్ అకౌంట్ నెంబర్లు ఇవ్వాలి, ఆ అకౌంట్ నెంబర్లు ఇవ్వకుండా వాళ్ళు ముందుకు రావడం లే. ఏది వచ్చినా కూడా వాళ్ళకి ఒకటే చెప్తా ఉన్నాను, మీరే నష్టపోతారు. ఏదైనా ఇవ్వకపోయినా ఏదో MLA కోసం కాదు, ఇది ప్రజల కోసం కాబట్టి, నేషనల్ హైవే కాబట్టి అందరూ సహకరించాల్సి ఉంది. ఎట్టి పరిస్థితులు ఆగే పరిస్థితి ఏం లేదు. మార్పు అనేది ఇంక ఉండే పరిస్థితి కూడా లేదు. అది గమనించుకోండి అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. ఏదన్నా మీరు కావాలనుకున్నా, మీకు తక్కువ వచ్చింది అనిపించినా, అంటే వీళ్ళు తీసుకునేది ఏ విధంగా తీసుకున్నా అంటే రిజిస్ట్రేషన్ వాల్యూ ప్రకారంగా తీసుకొని 2.5 రెట్లు ఎక్కువ ఇస్తా ఉన్నారు. అది గమనించుకోవాలి ఫస్ట్ అని చెప్పేసి నేను చెప్పడం. ఎందుకంటే మనం అప్పట్లోన తక్కువ రిజిస్ట్రేషన్ ఉంటారు. ఆ రిజిస్ట్రేషన్ వాల్యూ ఉన్నారు కాబట్టి ప్రకారంగా వస్తుంది కాబట్టి ఇంకా కావాలనుకున్నా కూడా కలెక్ట్ చేసుకోవచ్చు, అప్పీల్ చేసుకోవచ్చు, మరి తర్వాత కోర్టు పోవచ్చు. ఏ ప్రాబ్లం ఏం అంటే మరి మీ అమ్మకి ఏదన్నా ఉన్నా కూడా మీకు వేసుకునేదానికి ఉందని చెప్పి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదో సహకరించాల్సి దీని విషయంలో. ఎందుకంటే బైపాస్ చాలా మంది పడుతూ చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి, చాలా మంది కూడా పబ్లిక్ ట్రాఫిక్ పెరిగిపోయి కాబట్టి ఆ విషయంలో ముఖ్యమంత్రి గారు జోక్యం దృష్టి తీసుకున్నా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ప్రకారంగా గత కూడా ల్యాండ్ అక్వైర్ చేసినాం. ఇమ్మీడియట్గా అమౌంట్ కూడా ఆయన మీటింగ్ వచ్చే ముందు కూడా అమౌంట్ వేసేసి రావడం జరిగింది. అదే కాకుండా తర్వాత నేషనల్ శాంక్షన్ అయిన జగన్ ద్వారా నేషనల్ హైవేలోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. ఎందుకంటే నేషనల్ అయితే పూర్తి చేసేదానికి కూడా కాంట్రాక్ట్లు ముందుకు వస్తామని చెప్పి నేషనల్ హైవే వాళ్ళకి మాకు చాలా సంతోషం ఉంది. కాబట్టి ఇది కాబట్టి చాలా సంతోషం అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. విషయాన్ని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. చాలా మంది పోయినంటే బాధపడే పని లేదు, ఎందుకంటే మిగిలిన వాళ్ళు రేట్లు పోతాయి. ఎందుకంటే డెవలప్మెంట్ కావాలంటే రోడ్ అవసరం మనకి. దీంతో పాటు ఇంకా ఆదోని బాగా పెరిగిపోతుంది, అన్ని వ్యాపారాలు కూడా పెరిగిపోతాయి. ఏమున్నా అందరికి మంచిగా జరుగుతుంది కానీ మాత్రం బాధపడే పని ఏం లేదని చెప్పేసి, ఎందుకంటే దయచేసి బాధపడి అందరూ మంచి మనసుతోనే మీరు ఈ కార్యక్రమాన్ని ఇప్పించండి అని చెప్పేసి కూడా నేను వాళ్ళు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఏదన్నా చెప్పడం మాటలు వినొద్దు, ఎందుకంటే ఆల్రెడీగా ల్యాండ్ చేసినారు, ఆల్రెడీగా రకాల వచ్చాము మేము. ఏదైతే టైం నెల ఎట్టి పరిస్థితులు అని చెప్పేసి కూడా మీరు అకౌంట్ నెంబర్ ఇమ్మీడియట్ ఆఫీస్లో పోయి ఇచ్చేసి మీ అమౌంట్ ఇమ్మీడియట్గా పడుతుంది కాబట్టి, లేకపోతే మీ అమౌంట్ ఏం చేసినా డిపాజిట్ చేస్తారు. డిపాజిట్ చేస్తే తర్వాత మీరు ఇబ్బంది పడే పరిస్థితి, మీరే అకౌంట్ నెంబర్ చేసి ఇమ్మీడియట్గా మీరు అని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇప్పుడు ఇదే ఆలూరు రోడ్, ఆలూరు రోడ్ నుంచి హాస్పిటల్ ఎమ్మిగనూరు రోడ్ వరకు. ఇది ఎందుకంటే ఆస్పర్ రోడ్ ఇదే కాబట్టి ఇది కాదు, ఈ ఆస్పర్ నుంచి ఎమ్మిగనూరు రోడ్ వరకు ఇది. అంటే బైపాస్లో కలుస్తుంది. ఎక్కడెక్కడ వస్తా అంటే మనకి ఇక్కడ పెట్రోల్ ఏదంటారు ఈ భీమా డాబా వరకు ఇది కొనసాగుతుంది. మళ్ళీ అంటే మనం తీసుకునే సైట్లో మన స్టేట్ గవర్నమెంట్ ద్వారా మనము రస్తా చేయడం జరుగుతుంది. ఎందుకంటే బైపాస్ ఎట్లా పోయినా, ఊర్లో నుంచి పోయినా బయట నుంచి వచ్చినా ఎలాంటి ఇబ్బంది అని చెప్పేసి ఇది కూడా లక్షలు ఏర్పాటు చేసి రోడ్డు జరుగుతుందని చెప్పేసి కూడా పబ్లిక్, ఎందుకంటే ముందుకు పోయి తిరిగే బదులు ఊర్లో నుంచే పోయేటట్లా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎలా సమస్య లేదని చెప్పేసి మీ అందరూ తోడుండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. 2,40,00,000 ఆల్రెడీ రైతులకి అమౌంట్ అంతా కూడా దాదాపు 150 కోట్లు, ఇది 100 కోట్లు జరుగుతుంది. ఏడు ఏడు పాయింట్ మీటర్లు.